హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board నుండి MBBS government పోస్టులకి అప్లికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వన్ MHSRB Telangana కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు థర్డ్ వన్ కనిపిస్తుంది కదా, వెబ్ నోటీస్ అని, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వెబ్ నోటీస్ అయితే చూద్దాం ఒకసారి. దీంట్లో చూసుకుంటే టోటల్ 435 పోస్టులకి సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. అలాగే అడిషనల్గా 7 పోస్టులకు కూడా మనకి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు ఇవాళ అయితే అప్లికెంట్ డీటెయిల్స్ అయితే మనకు PDF అయితే మనకు ఇవ్వడం జరిగింది మనకి అఫీషియల్ వెబ్సైట్లో. దాంట్లో మీ జెండర్, అలాగే date of birth, community, marks, అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అవన్నీ కూడా మీకు మెన్షన్ చేశారు. అలాగే మీ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పీరియడ్ అవి కూడా మీకు ఎన్ని ఎన్ని డేస్ చేశారనేది కూడా మెన్షన్ చేశారు క్లియర్గా. ఒకసారి మీరు చూసుకోండి. అలాగే దాంతోపాటు మీ రిమార్క్స్ కూడా ఉన్నాయి. రిమార్క్స్లో ఏవైతే ఉన్నాయో మీరు ఆ రిమార్క్స్ని సెప్టెంబర్ 6వ తారీఖు నుండి సెప్టెంబర్ 10వ తారీఖు వరకు ఈ టైంలో అయితే మీరు మీ అబ్జెక్షన్స్ని అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఓన్లీ ఆన్లైన్ మోడ్ అని అయితే మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఓన్లీ ఆన్లైన్ మోడ్లోనే మీరు మీ అబ్జెక్షన్స్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఆఫ్లైన్ అయితే లేదు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే ఈ అబ్జెక్షన్స్ అనేది ఓన్లీ వన్స్ మాత్రమే అని ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఓన్లీ వన్ టైం మీరు ఎంటర్ చేస్తే అదే ఇంకా ఫిక్స్ అవుతుంది. ఒకసారి అది కూడా మీరు చూసుకోండి. సో మీరు జాగ్రత్తగా మీ అబ్జెక్షన్స్ని అయితే ఫిల్ చేయండి. అది కూడా కేవలం రిమార్క్స్లో ఉన్నటువంటి వారు మాత్రమే చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు చూసుకోండి, అందరూ కాదు. మీరు మీ అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అదొక PDF ఫైల్లో అయితే మీరు చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఈ సెప్టెంబర్ 6 నుంచి సెప్టెంబర్ 10 మధ్యలో మీరు మీ అబ్జెక్షన్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫిల్ చేసిన తర్వాత మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. నేను మళ్ళీ మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మీ అబ్జెక్షన్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు అఫీషియల్ వెబ్సైట్లో ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ అబ్జెక్షన్ సబ్మిషన్ ఫామ్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబరు ఇక్కడ టైప్ చేయగానే మీకు OTP అయితే వస్తుంది. OTP రాగానే మీరు అక్కడ మీ PDF file అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే రిమార్క్స్లో ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ అబ్జెక్షన్స్ అయితే సబ్మిట్ చేయండి.
Applicants full details link అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ మీరైతే చెక్ చేయండి ఒకసారి. నెక్స్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్ అయితే వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.